సొంత పిల్లనిచ్చిన మామనే వెన్నుపోటు పొడిచిన పెద్ద మనిషి. ఆయన రాజకీయ జీవితం అంతా కుట్రలు కుతంత్రాలతోనే సాగింది. ఇప్పుడు కూడా సీనియర్లు సహా నమ్మి వచ్చిన వారికి టికెట్ ఇవ్వకుండా వెన్నుపోటు పొడిచిన చరిత్ర చంద్రబాబుదే. అందుకే చంద్రబాబు ఇచ్చే హామీలను ప్రజలు నమ్మడం లేదు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేసి ఉంటే ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు ఎందుకు చెప్పుకోవడం లేదు అన్నది అందరూ నిలదీస్తున్న ప్రశ్న. పోనీ 2014 ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో అధికారంలోకి వచ్చాక పూర్తి చేసి ఉంటే ఎందుకు చెప్పుకోరు? ఇప్పుడు అలవికాని హామీలు ఇస్తున్న చంద్రబాబును ప్రజలు మరోసారి నమ్ముతారా అంటే నమ్మడం లేదు మరి. అందుకే కింద మీద పడుతున్నారు. మొన్నటి వరకు ఉచితాలు ఇస్తే రాష్ట్రం శ్రీలంకలా అప్పులపాలవుతుందని విమర్శించిన చంద్రబాబు అండ్ కో ఇప్పుడు ఎన్నికలు రాగానే లెక్కలేనన్ని ఉచితాలు ప్రకటించడం వెనుక ఉద్దేశమేంటి? చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన పెన్షన్ కేవలం 1000 మాత్రమే. ఎన్నికలకు కొన్ని నెలల ముందు దాన్ని 2000కు పెంచిన ఘనుడు చంద్రబాబు. అలాంటి మోసగారి బాబు ఇప్పుడు ఏకంగా 4000, దివ్యాంగుల పెన్షన్ 6000 ఇస్తానని చెప్పే అబద్ధాల బాబును నమ్ముతారా? మొన్నటి వరకు వాలంటీర్లంటే గోనె సంచులు మోసేవారని, ఇంట్లో ఎవరూ లేనప్పుడు వెళ్లి మహిళలను వేధిస్తారని తప్పుడు ఆరోపణలు చేసిన చంద్రబాబు ఎన్నికల వేళ వారిని మచ్చిక చేసుకుని కొత్త నాటకానికి తెరతీశారు. మళ్లీ అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగిస్తానని, వారి వేతనం 10,000కు పెంచుతామని హామీ ఇచ్చారు. ఈ చంద్రబాబు రాజకీయ అవకాశవాది వైఖరి చూస్తే క్షణానికో రంగు మార్చే ఊసరవెల్లి సైతం సిగ్గుపడుతుంది. ఇవే కాదు, చంద్రబాబు సూపర్ 6 అంటూ చెప్తున్న హామీలు చూశాక ఆయన ఇదివరకు హామీలిచ్చి అమలు చేయకుండా చేసిన మోసాలు ప్రజలకు గుర్తుకు వస్తున్నాయి. అయినా చంద్రబాబు ఎల్లో మీడియా ప్రచారాలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. బాబును నమ్మి మరోసారి మోసపోవడానికి సిద్ధంగా లేరు. సీఎం ys జగన్ అయితే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారు. మాట ఇస్తే అమలు చేసి చూపిస్తారన్న నమ్మకం ప్రజల్లో బలంగా ఉంది. అందుకే ఈసారి కూడా జనం జగన్ వెంటే ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.